నమస్కారం, నా పేరు బత్తల వెంకటరమణయ్య, కోడూరు విలేజ్, తోటపల్లిగూడూరు మండలం. ఈ గ్రామంలో పురాతనమైన ఆలయం శ్రీ ముక్కంటేశ్వరి అమ్మవారి దేవస్థానం ఉంది. ఈ దేవాలయానికి పదిహేను సంవత్సరాలకు ఒకసారి గ్రామాలు మూడు గ్రామాలు పన్నెండు కందికలు అని చెప్పని పేరుతో అందరూ కూడా పదిహేను సంవత్సరాలకు ఒకసారి అమ్మవారికి బచ్చని పోసి మహా పెద్ద ఉత్సవాలు చేస్తారు. కానీ ఇంక గత పదిహేను సంవత్సరాల నుంచి మా గ్రామము కోడూరు గ్రామం వరకే కలిసి మేము ఉగాదికి గ్రామ దేవత అయిన ముక్కంటేశ్వరి అమ్మవారిని అందరం కలుసుకొని ఆనందంగా భక్తులు గ్రామ శ్రేయస్సు కోసం, గ్రామ అభివృద్ధి కోసం ప్రతి ఒక్క సంవత్సరం కూడా మనం వచ్చి గ్రామాల్లో అమ్మవారిని అమ్మవారిని ఊరేగింపు చేసుకొని కొంచెం అందరికీ కూడా ప్రశాంతత ఉండాలని, కొత్త సంవత్సరం అయిన దానివల్ల అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాల నుంచి అది ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో కోడూరు గ్రామం కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా తలా ఒకరు వాళ్ళకి తగ్గ సహాయాలు సహకారాలు అందిస్తూ ఈ యొక్క ఉత్సవ కార్యక్రమాల్లోకి అందరూ భాగస్వాములు అవుతారు. కానీ ఒక కుల్లూరు శేషు అనే వ్యక్తి ఈరోజు ఈ యొక్క సంవత్సరం ఉగాదికి అతను మేకపోతు తీసుకొచ్చుకొని నరుక్కొని అతను ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. గత రెండు సంవత్సరాల నుంచి అతను మామూలుగా వచ్చి మేకపోతు నరుక్కొచ్చుకుంటాడు, అతను సొంతంగా తీసుకొచ్చుకొని నరుక్కొని అతను వెళ్ళిపోతాడు. ఈ గ్రామ ఉభయాలకి అతనికి ఎటువంటి సంబంధం లేదు. అతను ఎంతవరకు అంటే అతను మేకపోతు తీసుకొచ్చుకున్నాడా, అతను నరుక్కున్నాడా, అతను ఎత్తుకొని వెళ్ళాడా, అతను అతనికి నచ్చిన వాళ్ళకి మాత్రమే అది పందారం చేసుకుంటాడు. అంతేగాని ఈ యొక్క గ్రామానికి సంబంధించింది మాత్రం కాదు అది. ఇలాంటి సందర్భాల్లో నిన్న సంఘటన జరిగిన దాంట్లో ఏంటంటే ఒక మన మన మీడియా మిత్రులందరినీ కూడా అతను పిలవనిపించుకొని అతనికి తప్పుడు సమాచారం మన మీడియాని కూడా తప్పుదావ పట్టించాడు. అతను మన మీడియా మిత్రులందరినీ కూడా తప్పుదావ పట్టించి ఈ ఉభయాలన్నీ కూడా నేనే జరిపిస్తున్నాను, ఇవన్నీ కూడా నా యొక్క కార్యక్రమం నా చేతుల మీద నా సొంత డబ్బులతో జరిపిస్తున్నాను అని చెప్పానంటూ కొల్లూరు శేషు వాళ్ళ వైపు అంట పద్మావతి ఏదో పేరు చెప్పుకొచ్చారు. వీళ్ళిద్దరే మెయింటెన్స్ చేసినట్టు, వీళ్ళిద్దరే రేదురు భూములు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ గ్రామస్తులతో పనిచేసి ఇచ్చినట్టు చెప్పుకొని ఈ యొక్క ప్రకటన చేశారు. కానీ శేషు గారు, నీకు ఏదైనా మంచి చేయాలనిపిస్తే మంచిగా చేయి, పది మందికి సహాయపడు, పది మందికి ఏదైనా ఉపయోగపడు, అంతేగాని ఈ గ్రామ దేవతలతో మాత్రం చల్లాటం చేయపాకు శేషు. నీకు ఇది మేము మా యొక్క అనుకూలతను మా యొక్క సానుభూతిని చేతగానితనంగా మాత్రం చూసుకోవద్దు. ఏదైనా చేయదలుచుకుంటే మంచి చేయి, లేదనుకుంటేనా నువ్వు ఖర్చు పెట్టి చేయాలనుకుంటే నువ్వు రా, ఒక రోజు నిర్ణయించుకో, ఒక రోజు కార్యక్రమం పెట్టుకో, ఆ కార్యక్రమం రోజు నువ్వు ఏమైనా చేసుకో, ఉత్సవం చేస్తావో లేదంటే మేకపోతే నరుగుతావో లేదంటే అన్నదానం చేస్తావో ఏదైనా చేసుకో, మిమ్మల్ని మేము తప్పు పట్టాం. గ్రామ దేవతకి నీకు కూడా చేసే హక్కు ఉంది, మేము కాదల్లా, కానీ చేసే పద్ధతిని మాత్రం గమనించుకొని చేయాలని చెప్పాను కూడా మీకు ఇది ఈ మీడియా రూపంలో అందరి అందరి రూపంలో మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలని మీడియా మిత్రులను కూడా తప్పుగా పట్టిపోకు, నీకు మంచి పద్ధతి కాదు ఇది. నువ్వు అనేక పది మంది పేదవాళ్ళ కుటుంబాలను చెరువులో పండించుకుని అంటే మట్టి తోయి అందరినీ అరాచకాలుగా చేసి నువ్వు సంపాదించుకున్నావు. మేము ఎవరూ అడగలే నిన్ను, మేము నీ జోలికి రాలా. కానీ ఇలాంటి భగవంతుడి విషయాల్లో కూడా నువ్వు తలదూరిస్తే ఒప్పుకునే సమస్య లేదని చెప్పాను కూడా నేను ఈ మీడియా రూపంలో నీకు తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా. ఇది తప్పు. ఇది ఇలాంటి పద్ధతిని అనుసరించి నువ్వు సూటుగా మాట్లాడు, సూటుగా చెయ్యి. అంతేగాని దొంగ రాజకీయాలు, దొంగ పద్ధతులు మాత్రం చేస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పని నేను తెలియజేస్తున్నాను. జై ముక్కంటేశ్వర అమ్మవారు.